ఇందులో పాలు వేసానండి. పాల్లోని గీ దీపం. దీనివల్ల ఇంటికి చాలా మంచిదండి. అప్పులు, లోన్స్ ఏమన్నా క్లియర్ అయిపోతాయి. అదే కాకుండా ఇల్లు అనేది ప్రశాంతంగా మంచి వైబ్స్ తోటి ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇది దీపం మాత. ఈ దీపం శుక్రవారం పూట పెట్టండి, చాలా మంచిది. క్షీర దీపం. మంచిగా సెట్ చేసుకోండి. ప్రతి శుక్రవారం ఈ దీపం పెట్టడం ద్వారా ఈ క్షీరదీపం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి మన బాధలు ఏమన్నా తీరిపోయి సంతోషాన్ని మనం పొందుతామండి. మట్టి దాని ప్రమిదతో కూడా మీరు పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇది దీని మీద ఇలా తేలేలాగా పెట్టుకుంటున్నమాట. పాలు, ఆవు పాలు ఉంటాయి కదా, అవైతే ఇంకా మంచిదండి, ప్యూర్గా. దాంతోపాటు ఆకులు నీట్గా ఇలా పెట్టుకోవచ్చు కదా, అందుకు పెట్టేస్తుందండి. పాలతోటి క్షీరదీపం అనేది ఎలా పెట్టానో చూడండి. పాలు ఫస్ట్ తీసుకోండి, ఆవు పాలు, తర్వాత నెయ్యి దీపం వెలిగించి బొట్లై పెట్టానండి. చూడండి, ఒక చిన్నది లోటా లాంటిది చిన్నది తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను, నాకు ఇదే అవైలబుల్ ఉంది, కరెక్ట్గా సెట్ అయిందని తీసుకున్నాను. ఒక ఆకు పెట్టి దాని మీద పాలు వేసి, తర్వాత నెయ్యితో దీపం పెట్టానండి. ఇది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. బెల్లం అనేది నైవేద్యం పెట్టానండి. మళ్ళీ దీపం అనేది పెట్టాను ఇటువైపు కూడా. సో చూస్తున్నారు కదా, దీన్ని క్షీరదీపం అంటారండి. ఇది అమ్మవారికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది మాట. అమ్మవారికి ఇవి పెట్టడం వల్ల డబ్బుకి ఎటువంటి లోటు ఉండదండి. మన ఇల్లు కూడా ఏ నరపేడలు ఏవి లేకుండా అమ్మవారు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ అన్ని విషయాల్లో మనం కాపాడుతూ ఉంటారండి. ఇలాంటి గొడవలాగా ఉండకుండా ప్రశాంతంగా ఇల్లు కూడా ఉంటుంది. ఇది క్షీరదీపం అంటే అమ్మవారు పుట్టిల్లు పాలకడల్లో పుట్టారు కదండి అమ్మవారు, కాబట్టి అమ్మవారికి ఎంతో ఆవు పాలతోటి పెట్టాలండి. ఈ వెండి దాంట్లోని కిందన పాలు వెండి దాంట్లో వేసి పైన దీపం, ఇదైనా పర్వాలేదు, మట్టి దీపమైనా పర్వాలేదు, పెట్టొచ్చండి. చూస్తున్నారు కదా, సేమ్ ఈ విధంగా పెట్టండి. మీ ఇంట్లో ఎటువంటి డబ్బుకు సమస్య ఉన్నా ఏవి ఉన్నా కూడా ఇల్లు ప్రశాంతంగా ఉండాల కూడా అన్నిటికీ ఇదైతే బాగుంటుందండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ చూసుంటారో అన్ని వీడియోస్ చూడండి. Don't forget to like, share and subscribe. అమ్మవారి కటాక్షం మనందరికీ ఉండాలండి. డబ్బు ఎవరికొద్దు చెప్పండి, అందరికీ కూడా డబ్బు సమస్య ఎవ్వరికీ ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం ఈ సింపుల్ మంచిగా ఉండే మీరు చేసుకోగలే ప్రతి శుక్రవారం ఈ దీపం అయితే పెట్టండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి, మీకు మార్పు అనేది తెలుస్తూ ఉంటుంది. అమ్మవారు తలుచుకుంటే ఏదైనా చేయగలరండి. బెల్లం అనేది నైవేద్యం పెట్టాను, చూస్తున్నారు కదా, ఇది ఒక దీపం పెట్టానమాట. మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకోండి.
చూస్తున్నారు కదా, ఇలా పెడతాను అన్నమాట. ఇలా పెట్టి అమ్మవారి దగ్గర ఉంచండి. ఆ డబ్బులు మనం ఎవరికైనా డొనేట్ చేయడం కానీ, 10 1 రూపాయి వీక్లో ఎవరో ఒకరికి ఇచ్చేయండి. అది ఇవ్వడం ద్వారా మనకి మంచి జరుగుతుందండి. ఒకళ్ళ ఆకలి తీర్చిస్తే చాలు అన్నపూర్ణాదేవికి. సో మీ అందరికీ ఈ దీపం నచ్చింది అనుకుంటూ మీ Shanthi Talks ఆత్మ నమస్తే. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. ఆత్మ నమస్తే. అందరూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. కరెక్ట్గా అమ్మవారి ఫోటో చూడండి, ఆవిడ కింద దీపం ఉన్నట్టుగా ఉంది కదా. సడన్గా నేను ఇలా పెట్టేసరికి ఉంది. ఆ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలండి. తల్లి.
ఈయన తప్పు.